నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే ప్రవళిక గారు. నమస్తే.
సార్, marriage dates సీజన్ నడుస్తుంది. మ్యాన్ మనం కూడా ఒక సిరీస్ స్టార్ట్ చేసాము.
మేళ, మ్యారేజ్ మేళ నడుస్తుంది.
<laughs> అయితే మనం కూడా మ్యారేజ్ సిరీస్ ఒకటి స్టార్ట్ చేసాం కదా.
Right. Yes yes
అయితే ఆ సిరీస్లో భాగంగా లాస్ట్ వీడియోస్లో మనము ఒకటి రెండు డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి, ఎలాంటి మ్యారేజ్ డేట్స్ చేసుకోవాలి, చేసుకోకూడదు అనేది గురించి మాట్లాడుకున్నాము.
yes yes
అయితే మూడో నంబర్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు ఎవరిని మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, ఏ డేట్స్లో మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, వాళ్ళకి లక్కీ నంబర్స్ ఏంటి, అన్లక్కీ నంబర్స్ ఏంటి, ఈ డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఈ మ్యారేజ్ డేట్లో కానీ వాటి గురించి మాట్లాడుకుందామా?
yes madam, no problem. ఇప్పుడు మనం ఇప్పుడు ఎప్పుడైనా numerology క్యాలెండర్నే ప్రామాణికంగా తీసుకుంది. దీంట్లో డేట్లలో జన్మించిన వాళ్ళని సిరీస్ కింద కన్వర్ట్ చేసింది అనమాట.
ఓకే.
ఇప్పుడు మీరు అడిగిన మూడో సిరీస్ అంటే ఎవరైతే ఒక క్యాలెండర్ మంత్లో మూడవ తారీఖు, పన్నెండవ తారీఖు, ఇరవై ఒకటో తారీఖు మరియు ముప్పై తారీఖు ఈ నాలుగు డాట్లలో ఎవరైతే జన్మిస్తారో వీళ్ళని మనం త్రీ సిరీస్ పీపుల్ అంటారు.
ఓకే.
అధిపతి బృహస్పతి, దేవతల గురువు.
ఓకే.
వీళ్ళు కూడా చాలా డివైన్ పీపుల్. మామూలుగా ఈ డేట్లో ఉన్న వాళ్ళు చాలా మంచిగా ప్రశాంతంగా ఎలాంటి ఇలిగేషన్స్ పెట్టుకోకుండా, ఎవరితో గొడవలు పెట్టుకోకుండా మంచిగా డివైన్గా ఉంటారు.
ఓకే.
నిజంగా మూడు కూడా మీకు ఎలా ఉంటుంది, మూడు ఇలా రాసేసి ఇలా ఒక గీత గీసి ఇట్లా పైన నెలవంక పెట్టేసి సుక్క పెట్టేస్తే హోమ్ కింద తయారైపోతుంది.
ఓం ఓంకారం వస్తుంది.
సో వీళ్ళు కూడా అంత హోమ్గా ఉంటారు, హోమ్లీగా ఉంటారు, చాలా పవర్ఫుల్ పర్సన్స్.
ఓకే.
ఎందుకంటే వీళ్ళ మైండ్ ఎప్పుడు క్రియేటివిటీ గురించి థింక్ చేస్తూ ఉంటుంది. ఏదో ఒకటి సృష్టించాలి, వాళ్ళ కోసం కాదు, వాళ్ళ కోసం, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం కాదు, సమాజం, సమసమాజ నిర్మాణం కోసం మనం ఏం ఆలోచనలు చేయాలి, కొత్త కొత్త.
ఓకే.
అందుకే స్వామి వివేకానంద ఆయన త్రీ సిరీసే. ఆయన ఏం ఆలోచించాడు, యూత్ను బాగా మోటివేట్ చేయాలి, యూత్ను బాగా కొత్త రక్తాన్ని నింపాలి, కొత్త శక్తిని నింపాలి అని చెప్పేసి ఎంత ప్రపంచయాత్రలు మొత్తం.
అవును.
సో వీళ్ళకు ఒక సందర్భం వస్తుంది, మొత్తం అసలు కుటుంబాన్ని వదిలిపెట్టేస్తారు వీళ్ళు, అలా వెళ్ళిపోతారు ప్రపంచం మీద.
ఓకే.
సో అంతే. ఇప్పుడు స్వామి వివేకానంద కూడా అంతే కదా, ఎల్లలు దాటి ఎక్కడ అమెరికా, షికాగో ఎక్కడెక్కడ తిరిగాడు. సో అట్లా అంటే ఈ ఈ సిరీస్లో ఎవరైతే ఉంటారో వీళ్ళ lucky number one three nine, వీళ్ళకి ఒకటి మూడు తొమ్మిది వీళ్ళకి లక్కీ నెంబర్లు. సో వీళ్ళు ఈ లక్కీ నెంబర్లనే చేసుకోవాలి, ఏది చేసినా కూడా ఈ లక్కీ నెంబర్లనే పట్టుకోవాలి.
ఓకే.
ఈ లక్కీ నెంబర్లతో వీళ్ళకు వన్ త్రీ నైన్ వీళ్ళకి Lucky number.
One three nine. Okay.
So వీళ్ళు వన్లో పెట్టుకోవచ్చు, నైన్లో పెట్టుకోవచ్చు, త్రీ వీళ్ళ నెంబరే కాబట్టి సో దాంట్లో ఉన్నా ఉండుకోవచ్చు. భార్య భర్తలు కూడా ఉండొచ్చు, త్రీ అండ్ త్రీలో కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇద్దరు కూడా మంచి జ్ఞానం ఉన్న వాళ్ళే ఉంటారు, ప్రశాంతంగానే ఉంటారు, క్రియేటివిటీతో ఉంటారు.
Okay.
చికాకులు పెట్టుకునేదేం కాదు ఈ నెంబర్. చాలా మంచిగా డివైన్గా మీ ఇంట్లో ఈ నెంబర్ ఉన్నా కూడా మీరు వాళ్ళతో ఆశీర్వాదం తీసుకున్నా కూడా మంచిదే.
Okay.
తదాస్తు అనిపించినా కూడా మంచిదే, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, అంత మంచి నెంబరు ఈ మూడు అనే నెంబరు.
ఈ మూడు అనే నెంబర్.
కాబట్టి వీళ్ళు కూడా మ్యారేజ్ చేసుకునేటప్పుడు కేరింగ్ వీళ్ళ లక్కీ నెంబర్లతోనే చేసుకోవాలి. చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే.
కానీ వీళ్ళకి మళ్ళీ శత్రు నెంబర్లు ఉన్నాయి. ఈ శత్రు నెంబర్స్ ఐదు ఆరు వీళ్ళకి శత్రు నెంబర్లు.
ఓకే.
ఈ నెంబర్లో పోవద్దు, మళ్ళీ ఈ నెంబర్లో పోతే వీళ్ళకి ఇబ్బంది అయింది. ఇప్పుడు ఆరో నెంబర్ ఉంది. ఆరో నెంబర్ ఏంటి? శుక్రాచార్యుడి నెంబర్. వీళ్ళు మూడు అంటే దేవతలు, ఆయన అంటే రాక్షసుల నెంబర్, రాక్షసుల గురువు ఆయన. సో ఆ కాంబినేషన్ వస్తే ప్రాబ్లం అవుతుంది మళ్ళీ వీళ్ళకి.
ఓకే.
సో అది ఆ కాంబినేషన్ డెడ్లీగా అవాయిడ్ చేయాలి.
ఓకే.
ఇక ఏముంటుంది, పిల్లి ఎలక పోరాటమే ఉంటుంది.
ఐదు ఆరు.
అందుకనే ఇప్పుడు వీళ్ళు ఈ డేట్లో మ్యారేజ్ ఉన్నదనుకోండి, వీళ్ళు నిత్యం పోరాటం, పొద్దు నుంచి లేకపోతే రాత్రి దాకా నెట్టుకోవటం, కొట్టుకోవటం, తోసుకోవటం ఇవే ఉంటాయి భార్యాభర్తలు.
ఓకే.
ఒక క్షణం కూడా వీళ్ళు కలిసి ఉన్నట్టుగా ఉండదన్నమాట. సో అలాంటి ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి కేరింగ్ ఉండాలి. ఈ నెంబర్ని అసలు దగ్గర రానియకూడదు. సో ఇది ఎప్పుడైతే మీరు ఇలా మంచి సెటరేట్ చేసుకుంటారో అద్భుతంగా దూసుకుపోవచ్చు. ఈ నెంబర్ మీకు ఎప్పుడైనా మేము మనం న్యూమరాలజికల్లో కార్ నెంబర్లు, మొబైల్ నెంబర్లు కూడా చెప్తాం.
ఓకే.
ముప్పై ఆరు రాకూడదు, అరవై మూడు రాకూడదు. ఎందుకంటే ఇద్దరు గురువులు పక్క పక్కనే ఉంటే ఎక్కడైనా ఇబ్బందే.
అవును.
ఎడ్డామంటే తెడ్డామంటారు, ముందుకు పోదామంటే వెనక్కి అంటారు, వెనక్కి పోదామంటే ముందు అంటారు.
ఓకే.
అసలు సాధ్యపడదు. వీళ్ళతో కమ్యూనికేషనే సాధ్యపడదు.
ఈ రెండు నంబర్లు ఎవరు చెప్పి నేను చెప్పిందే సాగాలంటే నేను చెప్పిందే సాగాలి.
ఏది ఈ రెండు నెంబర్లు అంతే. నేను దేవతల గురువు, నేను చెప్పింది నడవాలి, నువ్వేంద్రా చెప్పేది అంటాడు ఆయన. నేను రాక్షసులు, నేను గురువునే, నువ్వు గురువు కావచ్చు దేవత, నేను కూడా రాక్షసుల గురువునే, నేను చెప్పింది నడవాలి నేను అంటాడు. అటు ముందుకు పోలేరు, ఇటు వెనక్కి రాలేరు.
ఓకే.
నేను చెప్పిందని నడవాలని ఏమే, నేను చెప్పింది నడవాలని ఆయన. అది ఎటు కాకుండా సంసారం చిన్న భిన్నం అయిపోతూ ఉంటుంది, సక్సెస్ కాలేరు, ఇబ్బంది అయిపోతూ ఉంటుంది, గ్రోత్ ఉండదు, ఒక ఫైనాన్షియల్ సౌండ్ ఉండదు, ఫైనాన్షియల్గా స్థిరంగా ఉండలేరు, చాలా ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో ఈ కోడ్స్ని మీరు అవాయిడ్ చేసుకొని మంచిగా మీరు వన్ త్రీ నైన్లో మీరు త్రీ బై వన్ కానీ, లేదంటే త్రీ బై త్రీ కానీ, లేదా త్రీ బై నైన్ కానీ ఇలా చేసుకుంటే వీళ్ళు మంచిగా డేట్ కోడ్స్ని పర్ఫెక్ట్గా సెట్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
ఓకేనా? వీళ్ళు అద్భుతంగా దూసుకుపోతారు.
అంటే వన్ కానీ త్రీ కానీ నైన్ కానీ మ్యారేజ్ డేట్స్ అలానే ఉండాలి.
నైన్ కానీ మ్యారేజ్ చేసుకునే వాళ్ళ మ్యా డేట్ ఆఫ్ బర్త్లు కూడా అదే విధంగా ఉండాలి.
డేట్ ఆఫ్ బర్త్ చేసుకునే అదే విధంగా ఫైవ్ సిక్స్ అవాయిడ్ చేస్తే మంచిది అంటారు.
ఫైవ్ సిక్స్ అవాయిడ్ చేస్తే బాగుంటుంది, వీళ్ళు అద్భుతంగా దూసుకుపోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే గురుగారు. ఓకే.
సో వీళ్ళు ఎప్పుడు కూడా మార్గదర్శకంగానే ఉంటారు, చాలామందికి మార్గాన్ని చూపించే వాళ్ళగానే ఉంటారు. మళ్ళీ వీళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటే చూపించలేరుగా మార్గాన్ని.
అవును.
ఇప్పుడు మనం చెప్పేది సరిగ్గా లేదనుకోండి, ఎదుటోడు పాటించడు కదా, వీడు డిస్టర్బ్లో ఉండి ఏదో ఒకటి చెప్పేస్తే ఇబ్బంది అయింది.
ఓకే.
అందుకని మంచి చెప్పాలంటే ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండాలంటే లక్కీని ఎత్తుకోవాలి.
అంటే వేరే నంబర్స్ చేసుకోవడం వల్ల సన్యాసం తీసుకుంటారంటారా?
ఇబ్బంది అయింది, మరి ఇబ్బంది అవుతుంది అంతే.
అంటే మూడో నెంబర్ మీరు సన్యాసానికి కూడా ఒకటి అన్నారు కదా. సో
ఒక సందర్భం రాగానే వీళ్ళు వెళ్ళిపోతారు బయటికి.
అంటే మంచి డేటా, మంచి మ్యారేజ్ డేట్స్, మంచి date of birth match అవ్వకపోతే కూడా అలా జరగవచ్చు అంటారు.
yes, జరుగుతుంది ఖచ్చితంగా.
ఓకే.
వీళ్ళకి మనశ్శాంతి లేదనుకోండి, ఇప్పుడు బలవంతంగా ఆరో నెంబర్ తగిలిచ్చారు, ఊరికి ఇబ్బంది అవుతుంది, ఇదంతా ఎందుకు నాకని చెప్పేసి వెళ్ళిపోతారు సైడ్కి.
ఓకే.
ఓకే.
ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి ఇది మంచిగా అంటే మీ పిల్లలు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైలో జన్మించారనుకోండి, వాళ్ళకి మంచి నెంబర్లతో మ్యారేజ్ చేయండి. వాళ్ళు ఎట్లాగా మంచిగా మీకు చాలా హెల్ప్ఫుల్గానే ఉంటారు. స్టార్టింగ్ నుంచి వాళ్ళ ఎలాంటి మీకు ఇబ్బంది పెట్టరు, హార్డ్గా మిమ్మల్ని ఎప్పుడు కూడా వ్యతిరేకించరు కూడా వాళ్ళు. ఇంకే కావాలంటే ఏదైనా సపోర్ట్ చేస్తారు మంచిగా. ఎడ్యుకేషన్ బాగుంటుంది వాళ్ళది, మంచిగా చదువుకుంటారు, మంచిగా స్థిరపడతారు, మంచి మంచి పోస్టులలో ఉంటారు వాళ్ళు.
ఓకే. ఓకే.
గవర్నమెంట్ ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది వీళ్ళకి. సో అలాంటి నెంబర్లో ఉన్న వాళ్ళకి మీరు మంచి సపోర్టింగ్గా వీళ్ళకి లక్కీతో అన్ని చేశారనుకోండి, మంచిగా సర్దుబాటు అయింది వాళ్ళ జీవితం, ఎలాంటి ఇబ్బంది లేకుండా.
ఓకే.
మళ్ళీ ఫోర్స్ఫుల్గా మీరు ఏదైనా అన్లక్కీ నెంబర్ని తీసుకొచ్చి వాళ్ళకి తగిలిచ్చారనుకోండి, మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది, <laughs> కట్టుకుని ఇల్లు మొత్తం కూలిపోతుంది, అలా అయిపోతుంది.
<laughs> ఓకే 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 గురుగారు,
సో చూడండి, పేరెంట్స్ కేరింగ్ తీసుకుంటే వీళ్ళ జీవితం కూడా చాలా అద్భుతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
Three number date of birth గురించి, వాళ్ళ మ్యారేజ్ డేట్ గురించి, unlucky marriage date గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Yes,
Thank you so much sir.
thank you.
Okay, చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకున్నా, లేదు numerology కోర్స్ గురించి తెలుసుకోవాలనుకున్నా, లేదు మీ పిల్లలకు కానీ మీకు కానీ జన్మ కుండలి గురించి తెలియాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి.
Yes ma'am, thank you.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.